నమస్కారం, welcome to Mana news. నేను మీ anchor Sukanya, the fastest regional news.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లో పేద ప్రజల ఇంట్లో ఒక పండగ వాతావరణం నెలకొంది. తల్లికి వందనం కార్యక్రమం అంటే తల్లిదండ్రులందరికీ భరోసా, పిల్లల భవిష్యత్తు కోసం ఇచ్చినటువంటి తల్లికి వందనం కార్యక్రమం. ఈ కార్యక్రమంలో ఎప్పుడూ లేని విధంగా, మాటిచ్చిన విధంగా, ఏదైతే సూపర్ 6లో హామీలు అమలు చేసే విధంగా ఈరోజు తల్లికి వందనం కార్యక్రమంలో ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకు కూడా అకౌంట్లో డబ్బులు పడ్డాయి. ఈరోజు మీరు తెల్లవారు నిన్నటి నుంచి చూస్తున్నారు, టీవీలు కానీ, సోషల్ మీడియాలు కానీ, పేపర్లు కానీ హోరెత్తున్నాయి. తల్లుల ఆనందానికి అవధులు లేకుండా ఉంది. తల్లిదండ్రులు ఇద్దరూ కూడా గుండెల మీద చేసుకొని మా పిల్లలు ప్రశాంతంగా మేము స్కూల్కి పంపించగలమని ఒక ధైర్యం, నమ్మకం, భరోసా మీద ఉన్నారు. గత ప్రభుత్వం 42 లక్షల మందికి ఈ అమ్మక ఒడి అని ఇచ్చి ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి ఇవ్వలేదు. జగన్ గారు, భారతి గారు ఇద్దరూ కూడా ఓకదంపుడు ఉపన్యాసాలన్నీ ఇచ్చి ఎంతమంది ఉంటే అంతమందికి ఇస్తామని చెప్పి ఒక్క పిల్లడికే ఇచ్చారు. అది 42 లక్షల మందికి. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా ఇస్తామని మాట ఇచ్చి ఆ మాట ప్రకారం ఆర్థిక ఇబ్బందులు ఉన్న 67 లక్షల మందికి ఈ రోజు అకౌంట్లో డబ్బులు పడ్డాయి. అంటే 25 లక్షల మందికి ఎక్స్ట్రా ఇచ్చినట్టు. ఈరోజు 67 లక్షల మంది పిల్లలకి ఈరోజు భవిష్యత్తుకి ఈరోజు కొత్తగా ఒక పథకం వచ్చింది. అయితే గత ప్రభుత్వంలో ఉన్నటువంటి మంత్రులు కానీ, గత ప్రభుత్వంలో పనిచేసిన ఎమ్మెల్యేలు కానీ ఏం మాట్లాడుతున్నారయ్యా అంటే, రాష్ట్రంలో 82 లక్షల మంది విద్యార్థులుంటే, పిల్లలుంటే, విద్యార్థులు కాదు, 82 లక్షల మంది పిల్లలుంటే మీరు కేవలం 67 లక్షల మందికే ఇచ్చారు, అలాగే అలాగా అని అడుగుతున్నారు. గత ప్రభుత్వంలో మంత్రులు చేశారు, ఎమ్మెల్యేలు చేశారు, వాళ్ళు ఏ లిస్టులు చూస్తున్నారో నాకు తెలియదు. కానీ 82 లక్షల మంది పిల్లలు ఉండడం నిజమే. ఆ పిల్లలు అంగన్వాడీ సెంటర్లో ఉన్న వాళ్ళు, ఎల్కేజీ వాళ్ళు, యూకేజీ వాళ్ళు. దయచేసి అదైనా మనసులో పెట్టుకొని, దృష్టిలో పెట్టుకొని, నెత్తిలో పెట్టుకొని మాట్లాడండి. వాళ్ళ నోట్లో నుంచి చివరికి వైసీపీలో ఉన్నటువంటి మహిళలు కూడా నిన్న చంద్రబాబు నాయుడు గారికి చప్పట్లు కొట్టారు. చంద్రబాబు నాయుడు గారు ఇస్తారని మేము అనుకోలేదు అనుకున్నారు. అయ్యయ్యో అనవసరంగా కామెంట్ చేసేవని కొంతమంది సోషల్ మీడియాలో మీరు చూడండి, కావాలంటే పెట్టారు. అలాంటిది ఇంకా వీళ్ళు 11 సీట్లు వచ్చినా ఇంకా బుద్ధి రాకుండా ఈ రోజు ఇంకా విమర్శిస్తున్నారు.